నుంచే రాష్ట్రంలో తెలంగాణ వ్యాప్తంగా రేషన్ పంపిణీ. నేటి నుంచి హైదరాబాద్లో రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా రేషన్ పంపిణీ కూడా స్టార్ట్ అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని హైదరాబాద్లో ఈ రోజైతే ప్రారంభిస్తున్నట్లు కలెక్టర్ గారు చెప్పారు. ఉదయం పది గంటలకు బంజారా భవన్, బంజారా హిల్స్, మధ్యాహ్నం పన్నెండు గంటలకు జింకానా మైదానం ఎదురుగా ఉన్న లీ ప్యాలెస్లో, సాయంత్రం మూడు గంటలకు హబీబ్ నగర్, ఫాతిమా నగర్ కమ్యూనిటీ హాలు, రహమత్ నగర్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ లబ్ధిదారులు కార్డులు పంపిణీ చేస్తున్నారు. శనివారం ఉదయం పది గంటలకు అంబర్పేట, మధ్యాహ్నం పన్నెండు గంటలకు ముషీరాబాద్, సాయంత్రం మూడు గంటలకు సికింద్రాబాద్ నియోజకవర్గాల్లో కార్డులు పంపిణీ చేస్తారు. ఆదివారం ఉదయం పది గంటలకు చార్మినార్, మధ్యాహ్నం పన్నెండు గంటలకు కార్వాన్, సాయంత్రం మూడు గంటలకు చంద్రాయగుట్ట నియోజకవర్గాల్లో మంత్రులు రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. కొత్తగా పంపిణీ చేయనున్న యాభై ఐదు వేల కార్డులో రెండు లక్షల మంది లబ్ధి పొందుతున్నట్లు తెలిపారు. పాత కార్డులు అర్హులను చేర్చడంలో రెండు లక్షల ముప్పై రెండు వేల మందికి లబ్ధి చేకూరుతుందని కూడా చెప్పారు. అలాగే రేషన్ పంపిణీ కూడా స్టార్ట్ అయితే కాబోతుందన్నమాట. ఈ రేషన్ కార్డుల పంపిణీ అయిపోయిన తర్వాత రేషన్ పంపిణీ కూడా స్టార్ట్ అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.